నమస్కారం అండి. మేము ఇలాంటి అభాగ్యులకు ఎంతోమందికి సేవలు అందిస్తున్నాము సేవాజ్యోతి శరణాలయంలో. మాకేంటంటే పక్కా భవనం లేక మేము కొంతమంది రోడ్ల మీద ఉన్న వాళ్ళని ఇంకా తీసుకోలేకపోతున్నాం. మాకు ఎంతో వాళ్ళకు తీసుకొని సేవలు అందించాలని మాకు చాలా ఉంది. కానీ ఏంటంటే మాకు ఆర్థిక సహాయం ఎక్కువ లేక మేము ఇలాంటి భవనంలో ఉన్నాం ఇప్పుడు. ఆ, మా దగ్గర పిల్లలు కానీ ఇట్లా మానసిక వికలాంగులు కానీ గిరిజన గ్రామాలు ఉన్న పిల్లలను చదివిపిస్తున్నాము. మాకు పక్కా భవనం లేక మేము ఆ, ఇట్లా రేకుల షెడ్ నిర్మించుకొని ఉంటున్నాము. దాతలు కొంచెం ముందుకు వచ్చి మాకు ఆర్థిక సహాయం లెక్క నెల నెలకు మీకు తోచిన విధంగా సహాయం అందిస్తే మేము కొంచెం ఆ, చుట్టూ గోడలు కానీ ఇలా ఏర్పాటు చేసుకొని ఇంకా మిగతా వాళ్ళను, రోడ్ల పొంటి తిరిగే వాళ్ళను మేము సే చే చేరదీసి సేవ అందించాలని మేము అనుకుంటున్నాము. మీలో దాతలు ముందుకు వచ్చి మా సేవా జ్యోతి శరణాలయానికి ఆర్థిక సహాయం అందించాలి. నెల చొప్పున మీకు తోచిన విధంగా ఏదైనా పుణ్య కార్యక్రమాలు, పుట్టినరోజు, ఆ, పెళ్లి రోజు సందర్భంగా అందిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. మీ ఇంట్లో ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేస్తారు, మంచి మంచి విషయాలు చేస్తారు. అలా ఒక్క పూట మా సేవాజ్యోతి శరణాలయం గుర్తించుకొని ఒక్క పూట వీళ్ళకు ఆ, ఏదో విధంగా బియ్యము, ఆ, ఓ వెయ్యి రూపాయలు, ఐదు వందలు లేదా కూరగాయలు, పండ్లు ఏదో అందిస్తే బాగుంటుందని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాం.